లేకుంటే కొంటుంటు నువ్వు తలకాయ కొట్లు కొట్టుకుంటాడు. ఎంత ఈ జత?
అవి ఒకటి ఇరవై ఐదు.
ఇవి
ఎద్దులు ఎడని కట్టుకుని గెలి.
వాయమ్మా, ఆ తెల్లవి
అవి ఆ మైలు అవి అట్లే ఇప్పుడు ఎట్లుండవు అట్లే ఎడని కట్టుకున్నా అవి ఒకటి ముప్పై.
సేమ్ అట్లే. ఒకటి ముప్పై, వంద మూవత్తు. మై మైలువే
మైలువే మరి మనం.
అవునులే. ఎట్లున్నాయి మొత్తం మూడు జతలు. ఎంత ఇది?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై.
అవునా? ఒకటి ఇరవై చెప్పినాను.
ఇవి
అవి ఒకటి ఇరవై.
ఒకటి పళ్ళతో ఉన్నాయా?
ఇవి రెండు బళ్ళు, అవి కడమలుపు.
అవి అక్కడ నెంబర్ ఇప్పుడు seven double nine five two one seven double four.
Seven double nine five two one seven double four two.
Single ఉన్నట్లేదు కదా?
అవును, దాని జత అమ్మేసి మనం ఎనభై వేలు.
ఓకే, ఎనభై యాభై ఆరు వాళ్ళు ఇవే.
ఆరు బోలు అవే తొంభై ఐదు చెప్పానా.
ఏం జత? నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు ಸಾವಿರ. ఈ జోడి లక్ష ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్, వంద ఐదు ಸಾವಿರ.
ఇవి లక్ష ఐదు గెలిమి గ్యారెంటీ, గెలిమి కట్టుకుంటే అప్పుడు ఇవ్వచ్చు.
అవునా?
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు.
అరవై మూడు మూడు సున్నాలు ఇరవై ఆరు. పదిహేడో తారీఖు జరిగినటువంటి ఆదివారం ఎద్దుల మార్కెట్లో అయితే పశువులు అయితే జన సాంద్రత ఈరోజు కిక్కరికైపోతుంది. మరి ఇంకా ఆలస్యం ఎందుకు, ముందుకెళ్దాం. కందనాథ దొరలు ఎంతనావే? ఎంత నెల ఎంత పావే?
ఇవి అయిపోయినాక
ఎనభై ఐదా? యావురా? వెంకటాపురం నుంచి వచ్చారా? ఓకే, ఎయిటీ ఫైవ్ థౌసండ్, ಎಂಬತ್ತೈದು ಸಾವಿರ. ಈ
ఒకటి పదహైదు ఆరు పళ్ళు,
ఆరు పళ్ళతో ఉన్నట్టు ಒಂದು ಹದಿನೈದು. ఈ నాలుగు పళ్ళ తొంభై ఐదు.
నాలుగు పళ్ళు ఆరు పళ్ళు తొంభై ఐదు, రెండు రెండు పళ్ళు ఎనభై ఐదు.
కర్మ రెండు రెండు పళ్ళు ఎనభై ఐదు. Number eight three two eight five eight four two eight five.
Eight three two eight five eight four two eight five. అవి క్లారిటీలు మనం వీడు
పక్కన నెంబర్ ఎప్పుడా?
double nine zero eight
Double nine zero eight four five double eight six three.
double eight.
Okay, కావాలంటే నేను మాట్లాడచ్చు. ఎవరు
కందనాతే
యాడివి సరుకు నీకు? వా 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 ఎన్ని పళ్ళవా?
ఆరు బళ్ళు, రెండు ఆరు బళ్ళ, ఒకటి యాభై.
రెండు ఆరు పళ్ళ. ఎంత? ఒక లక్ష యాభై వేలు. బాబా, నెంబర్ చెప్పు.
Eight seven nine double zero three six two four six.
Two four six. మంచి కిలారు దూడలు.
ఎంత?
నేను వెళ్ళిపోయినా.
ఎయిటీ థౌసండ్ ಎಂಬತ್ತು ಸಾವಿರ. నెంబర్
తొంభై ఆరు నలభై రెండు ముప్పై ఐదు ముప్పై రెండు తొంభై రెండు రెండు రెండు.
తొంభై ఆరు నలభై రెండు ముప్పై ఐదు ముప్పై రెండు తొంభై తొంభై ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు?
కడివేల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నాలుగు బోలా చూడే.
రెండు కూడా ఎన్ని పళ్ళు? నాలుగు పళ్ళు ముర్రలతో ఉన్నటువంటివి ఇవి. ఓకే. ఎంత? ఉండలే బేరం మాట్లాడతాడు కానీ నేను అటువైపు వెళ్తాను.
ఎద్దులు పనులు ఇవేనా?
ఎంత చెప్పినావు నువ్వు?
ఒకటి నలభై ఐదు చెప్పినాను.
పళ్ళు రెండు పళ్ళతో ఉన్నటువంటి ఈ జోడి
రెండు రెండు పళ్ళు. ఆ జోడి నాలుగు పళ్ళు.
రేటు
ఒకటి నలభై ఆరు చెప్పిన.
ఒకటి నలభై ఆరు. నెంబర్
నెంబర్ నా నెంబర్ అంటే చెప్పరే.
నెంబరు నేను అబ్బా నేను చెప్పు first person double nine one two five one nine six nine eight. Okay.
ఒకవేళ పదివేలు పట్టుకొని.
ఎంత?
మీ నీ దాంట్లోకి పంపించాలంటే మా మెట్ట పంపించాలి.
గిరకపందిలో వచ్చిన ఇవేనా? ఇంకో జత ఉన్నాయా? ఇంకో జత ఉన్నాయా? మీ పేరు? బజార్. ఎవరు? కలగొట్ల. నెంబర్ చెప్పండి.
Nine triple zero four seven one three eight one.
Nine triple zero four seven one three eight one. Okay. ఎంత? ಒಂದು ಹತ್ತು ఒక లక్ష పది. ఎంత?
ఒకటి యాభై చెప్పానన్న.
ఒకటి యాభై. పళ్ళు నాలుగు పళ్ళతో.
నాలుగు బళ్ళు.
నెంబర్ చెప్పు.
తొంభై ఆరు నలభై రెండు డబల్ ఏడు ముప్పై ఒకటి ఇరవై ఒకటి.
తొంభై ఆరు నలభై రెండు డబల్ ఏడు ముప్పై ఒకటి ఇరవై ఒకటి. ఎటు రా. రైట్. ఏం చెప్పరా?
తొంభైనా?
తొంభై. ఎవరు?
తొంభై.
నెంబర్
నెంబరా? Nine seven zero three
nine seven zero three two six
double four double seven.
double four double seven. పేరేనా?
పేరు రఘువరన్.
ఓకే, రఘువారు. ఏం చెప్తున్నాను? ಒಂದು ಹತ್ತು ఒక లక్ష పది. ఎవరు? ఓకే. నెంబర్ రేపు ఉందా నెంబరా? రైట్.
తాళ్ళేమో.
మాకు రావు చూపించండి.
మీది ఏం చూపించాలి? మీది మీది ఏం చూపించాలి సమ్మె?
కొనికి వచ్చామే, ఉన్నాయి.
ఎక్కడి నుంచి వచ్చినారు? ఎక్కడి నుంచి వచ్చారు?
సమ్మగా
సమ్మగల నుంచి వచ్చారా? చూసారు ఎద్దులన్నీ?
చూసాము, జత కొనుక్కున్నాము.
Okay right, thank you. Okay, పెద్ద మనిషి ఉన్నాడుగా మా పెద్ద మనిషి
ఈ పెద్ద మనిషి కనబడాలి, నాన్న కనబడాలి.
రైట్, ఖచ్చితంగా వస్తాయి. సంత ఎలా ఉంది ఈరోజు మొత్తం?
బాగుంది,
బాగుందా? Okay right, thank you.
Jump అయిన రేట్లు.
రేట్లు కూడా జంప్ పెద్ద మనిషి చెప్పాడు చూడండి, ఇంకా అదే ఫాలో అండి. Shiva A to Z channel.
Shiva thanks అన్న.
Okay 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 right right. ఎంత ఎంత? యాభై నాలుగు వేలు. ఓకే. ఏం చెప్తున్నాయా? లక్ష ఐదు వేలు చెప్పినావు. ఓకే. ఎంతనే?
ఒకటి పదహైదు చెప్పు.
ಒಂದು ಹದಿನೈದು, ఒక లక్ష పదహైదు. ఎక్కడి నుంచి వచ్చారు?
కేతీమాపురం.
కేతీమాపురం. నెంబర్ చెప్పండి.
తొంభై ఐదు డెబ్బై మూడు డెబ్బై ఏడు నలభై మూడు నలభై తొమ్మిది.
తొంభై ఐదు డెబ్బై మూడు డెబ్బై ఏడు నలభై మూడు నలభై తొమ్మిది. ఓకే. అమ్మా ఏమివి జెర్సీవా దున్నుపోతలు ఇవి కదా? ఏ ఇంత అట్లా అంటాం కదా మనం, ఆంధ్ర కులం అంటాం వీటిని. మనం ఇవి కురుమంత కూడా అనొచ్చు కదా వీటిని. ఏ ఎవరునా ఏం చెప్పినామా?
ముగితప్ప ఒకటి చెప్పానా?
ఒకటి ఇరవై. గెలం పోతా ఇవే అంతే అంటావా?
గెలిమి కట్టుకుంది.
నెంబర్ రేపు double nine four nine four two zero nine zero five.
Double nine four nine four two zero nine zero five.
చూసారు కదా ఈ సైజులో ఉన్నటువంటివి ఇడిస్తే బండకు కూడా తగిలేలాగా సైజులు ఇవి. మరి పెద్ద గొప్ప సైజులు ఏం కాదు, బలాలు అలా ఉన్నాయి. మరి పని ఏ విధంగా పోతాయి అయితే మనకైతే తెలీదు. హరి ఓం చిత్తాటే జై జవాన్ జై కిసాన్. ఎద్దు గెలవాలి, ఎద్దు నిలబడాలంటే సంతలో కొత్త సరుకు నిలబడదు, ఇలా ఉంటుంది. కొత్తగా వచ్చినట్లుంది సంతకి.
రిప్పులు పుడుచుకుంటే అయిపోయి అంతే.
అది ఆగా అయి
దీపినేనా యూట్యూబ్ యూట్యూబ్
చూసులు మాట్లాడతారు, రికార్డ్ చేస్తాను అక్కడ. ఎంత చెప్పావు జత?
One twenty five
One twenty five. ఏం చెప్పినారు?
ಎಂಬತ್ತು
ಎಂಬತ್ತು ಸಾವಿರ. ఓకే. నెంబర్ రేపు
nine one eight one double three two four nine four nine.
nine one eight one double three two four nine. Okay. ఏం చెప్పినావు?
ఒకటి ఇరవై చెప్పు.
ఒకటి ఇరవై. ఎవరు?
బెంగళూరు.
ఒకరు. నెంబర్ చెప్పు.
నంబర్ డబల్ ఏడు డబల్ తొమ్మిది అరవై డెబ్బై ఇరవై మూడు.
డబల్ ఏడు డబల్ తొమ్మిది అరవై డెబ్బై ఇరవై మూడు. ఓగురూరు.
ఎంత ఎవరు సూగురా? నెంబర్ రేపు డబల్ తొమ్మిది యాభై తొమ్మిది డబల్ ఏడు సున్నా మూడు సున్నా తొమ్మిది లాస్ట్కి సున్నా తొమ్మిది. ఎంతనే?
ఒకటి యాభై ఐదు చెప్పాంనా?
ఒకటి యాభై ఐదు. నీ సైజు కదా స్వామివి. అవ్వప్ప ఈ ఐట ఒకటి యాభై ఐదు. ఎవరా ముగితే నెంబర్ రేపు.
ముగితే తొంభై మూడు తొంభై ఎనభై డబల్ మూడు సున్నా ఒకటి.
పండ్లు ఉన్నాయా? పళ్ళతో ఉన్నాయా?
అన్నీ వేసేవే, అన్నీ వేసేవి, అన్నీ వేసేవి.
అన్నీ వేసినాయి.
అవి కూడా
ఏం ఫైనా ఉన్నాయి ఇంకా?
ఉండు ఉండు ఒకటి యాభై ఐదు చెప్ప జత అన్నీ సేవ ముగితి.
ఎంత జత? ఎన్ని పళ్ళు? ఎవరు నెంబర్ రేపు నెంబర్?
నంబర్ చెప్తుందా? తొంభై తొమ్మిది సున్నా ఎనిమిది డబల్ నాలుగు యాభై తొమ్మిది యాభై ఆరు.
అవు ఓకే. సింగల్ సింగిల్ అయినా ఇస్తావా?
ఇస్తా.
ఓకే. మీ పేరు?
మాంసం
మాబు సాబు గారు. ముగితి మాబు సాబు గారు.
లక్ష ఇరవై
లక్ష రూపాయల? ఎవరు?
గుల్లకొండ.
ఉలగొండ. నెంబర్ చెప్పండి. లేదా ఉలగొండ నుంచి రైతు అన్నగారు. ఏం చెప్తున్నాను? సింగిల్ నలభై తొమ్మిది చెప్తున్నాను.
నలభై తొమ్మిది చెప్పినా.
కొమ్మలు చెక్కేసివే.
చాలా ఆడుతున్నావు.
ఎంతయ్యా ధర ఏం చెప్పినావు జోడి? అవు
నేను నాకు ఇచ్చి
ఒకటి పది. ఓకే.
ఇప్పుడు ఆ మంచికి ఇచ్చింది.
బాగా స్వామి కిందన కొట్టి నీ కొట్టరాని చోట అవి అవు కదా. ఎంత ఎంతప్పా?
శివనా
ఒకటి ముప్పై. ఆగా ఏ మరి మహానుభావుడు బాగా చేసుకున్నాడు.
క్లియర్గా రైతుని
వంద మూవత్తు వన్ లాక్ థర్టీ థౌసండ్ ఒక లక్ష ముప్పదా కదా.
క్యామ్ తీసుకుని రావాలన్నా? క్యామ్ తీసుకుని రావాలి ఒకటి.
ఎవరు?
అంటే డ్రోన్ అని పట్టుకుంటారు.
మా సుందరుడు
మాసమందాడు. నెంబర్ చెప్పు.
తొంభై ఆరు యాభై రెండు సున్నా రెండు యాభై మూడు డబల్ ఏడు.
తొంభై ఆరు యాభై రెండు సున్నా రెండు యాభై మూడు డబల్ ఏడు. మాసమందుడి నుంచి వచ్చాడు. పేరు?
శ్రీనివాస్.
శ్రీనివాసులు గారి ఎద్దులు.
గెలుం గ్యారంటీ.
ఓకే. ఎంత ఎంతనా?
ఇదే ఒకటి పది చెప్తున్నా.
అవు ఒకటి పది. ఎవరు?
గుమ్మరాల వేలకు
గుమ్రాల పేర. నెంబర్ రూపు తొంభై ఒకటి డబల్ మూడు డబల్ ఒకటి ఎనభై మూడు అరవై.
తొంభై ఒకటి డబల్ మూడు డబల్ ఒకటి ఎనభై మూడు అరవై
పళ్ళు ఆరు పళ్ళతో ఉన్నాయి.
ఆరు బల్ల.
Okay right. ఎంత చెప్పినాం?
ఒకటి ఇరవై
వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఉంది ఇప్పత్తు ఒక లక్ష ఇరవై వేలు. పళ్ళు
రెండు రెండు వేసి రూపాయలు ఇప్పుడు
రెండు రెండే చుడుపునాయా? నెంబరు
తొంభై మూడు నలభై ఏడు నలభై ఏడు ఇరవై ఒకటి ముప్పై తొమ్మిది నలభై.
తొంభై మూడు ఎనభై ఏడు. ఓకే.
ఇది చూశారు కదా వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా తెలియదు. మనకు వీడియోలో కలుసుకుందాం. ప్రస్తుతానికి ఎంత ఇంతటితో ఈ వీడియో మనము పూర్తి చేయడానికి ప్రయత్నిస్తాం. ఎంత జోడి?
తొంభై
తొంభై. ఆ జోడి లక్ష పది.
ఓ లక్ష పది.
ఎవరు నెంబర్
కంపాడు నంబర్ నాకు నోటా లేదు.
కంపాడు రమ్మంటావా? ఏం పేరు?
రాముడు.
కంపాడు రాముడి దగ్గర పోతే అయిపోయా. లేదంటే కూడా ఇప్పుడు నెంబర్ లక్ష్మణ్ ఇచ్చాడు కాబట్టి నేరుగా మాట్లాడినా కంపాడు లైన్ చేస్తాడు.